కొంతమంది చచ్చిపోయిన తర్వాత దండలేసి, అయ్యో పోతివా నైనా, ఒక్క బుక్క నిందు లేవుతా నానా, ఒక్క మాట మాట్లాడు నైనా. ఎప్పుడు నిజం కాదు, చచ్చిపోయిన తర్వాత అబ్బో నువ్వు నాకు ఈశ్వరు తెచ్చినావు తమ్ముడు, ఆశ తెచ్చినావు తమ్ముడు, ఇంకా ఆడ తినిపించిన తమ్ముడు, శంకరపేటల బిర్యానీ తినిపించిన తమ్ముడు, కళ్ళిప్పించావు తమ్ముడు, చిరిచినవు తమ్ముడు, ఒక్కసారి లేవు తమ్ముడు, ఇంకేం లేవు తేవా తమ్ముడు అని అప్పుడు ఏడ్చే బదులు ఇప్పుడు ఏడు, ఇప్పుడు ఏడు వీళ్ళు. ఇప్పుడు ఏడ్చి ప్రార్థన, ఇప్పుడు బిడ్డ కోసం చేయరు, కొడుకు కోసం చేయరు, కొడుకు కోసం చేయరు. ఇప్పుడు గొడవలు, బతుకున్నప్పుడేమో గొడవలు, చచ్చినాకనేమో ఏడుపులు. ఏం దరిద్రం, దయ్యం దరిద్రం ఇది. హల్లెలూయా. కానీ నిజమైన క్రైస్తవుడు బతుకుండగా ఏడవాలి, చచ్చినాక సంతోషించాలి. దానికి స్తోత్రం. ఎందుకు ఆయన కూడా ఏంటి ఆయన అంతే, ఇంకేం చూస్తాం ఒకరోజు. ఎందుకంటే అక్కడ ఏముంది? నివాస. ఇక్కడ ఉండగానే ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా, ఆత్మ ద్వారా, ఉపదేశము ద్వారా దేవుని మందిరముగా, దేవుని ఇల్లుగా కట్టబడ్డాడు, పైకి వెళ్ళిపోయాడు, అక్కడ సెట్ అయిపోయాడు అంతే. హల్లెలూయా. ఇంకేసే పనేమి లేదు. లేక లేక వచ్చిందండి పనులు రమ్మంటే బాధపడదా? నరకం పోయి సంతోషం మరి ఎవరండి? చచ్చినప్పుడు బాధపడతారు, నరకపోతే హాయి ఉంటారు, మన మీద ఉంది. హల్లెలూయా. అందుకే ఫస్ట్ ఏం కావాలంటే మనము దేవుని మందిరముగా కట్టబడాలి. దేవుని ప్లానింగ్ మనకు అర్థం కావాలి. ఈరోజు శరీరం ఎట్లుంది, ఆరోగ్యం ఎట్లుంది, బట్టలు ఎట్లుంది, ఇదే తప్ప నా బిడ్డ, నా కొడుకు, నా తమ్ముడు, నా అన్న, నా బంధు రసములు ఈ రోజు చచ్చిపోతే వాళ్ళ పరలోకం కనబడతారా? నేను అక్కడికే ఎక్కడ పోతున్నా? నేను పరలోకం వెళ్ళిపోతున్నా. మా నావలు ఎక్కడికి రావాలి? నా పదాలు పోవాలా? నేను ఎక్కడికి, మన తండ్రి అన్నాడు, నేను ఎక్కడికైతే వెళ్తున్నా మీరు అక్కడికే రావాలి. అది దేవుని చిత్తం. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు మనకేముండాలి? నేను దేవుని నమ్ముకున్నాను కనుక నేను పరలోకం పోతా, నా తల్లి, నా తండ్రి, నా తమ్ముడు అందరు ఎక్కడ రావాలి? అక్కడికే. అది స్వార్థమైన పనులు అక్కడికి రావాలి. రావాలంటే చచ్చినాక ఏడవడం కాదు. ఏం చేయాలి మనం? ప్రశ్న కట్టుదామా? బతికున్నాక ఏడిస్తే పాప క్షమాపణ వస్తుంది. హల్లెలూయా. మీ కన్నీటి ప్రార్థన ద్వారా వారి దేవుని మందిరంలో కొట్టుకొని రావాలి. దావీదు కన్ను కాసినట్టు ఏం కొట్టుకుని పోయిందంట? పరుపు కొట్టుకుపోయింది. మరి మీ కన్నీటి ప్రార్థన ఎందుకు రాలే? వారే కొట్టుకుని రావాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కానీ మనకి ఏడుపు వస్తున్నది. సస్తేనే ఏడుస్తారా? కూల సస్తేనే ఏడుస్తుంటే అలా చచ్చిన వాళ్ళు. ప్రభు చెప్పినాడు, మీరు పాపం అపరాధం చేత పాపం చేత మీరు చచ్చిన వారు. అట్లనే మరి.